హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాము. మనం వీడియోస్ చేయక 10-15 రోజులు అయిపోయింది కదండి. ఈ ఇల్లు మారుతూ ఈ పనుల్లో పడి అసలు వీడియోలే కుదరలేదండి. ఈరోజు మళ్ళా రీస్టార్ట్ చేస్తున్నాం అన్నమాట. అది స్వీట్తో అయితే బాగుంటుందని చెప్పి స్వీట్తో చేస్తున్నాం. ఈ స్వీట్ అనేది అసలు మా ఇంట్లో ఎంతమందికి ఎంత ఇష్టమోనండి, ఎంతమందికి అంటే అందరికీ. మా ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్లు జరిగినాయి అనుకోండి, ముందు ఈ స్వీటే వాడతాం. అంటే మేమే తయారు చేస్తాం అన్నమాట. చిన్న ఫంక్షన్లకైతే మేమే లేండి, పెద్ద ఫంక్షన్లకైతే బయట ఆర్డర్ చేపిస్తుంటాము. ఏంటి మరీ మరీ చెప్తున్నాను అనుకుంటున్నారా? తింటుంటేనండి జ్యూసీ జ్యూసీగా అసలు ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుందండి.
చెప్పు చెప్పు.
ఏంటమ్మా నవ్వుతున్నావు? నువ్వు నవ్వు బాకు, వద్దు.
నవ్వద్దా? మరి నువ్వు చెప్తుంటే నవ్వు రాదా?
ఎందుకు వస్తుందండి నవ్వు అసలు?
ఎందుకు వస్తుందా? ఇప్పుడు చెప్పానంటే వాళ్ళందరూ కూడా నవ్వుతారు. మరి చెప్పనా?
ఏంటి
ఏంటి నీకు ఎన్నిసార్లు చెప్పాను బుజ్జమ్మాయి, ప్రతిదీ అలా చెప్తూ ఊరిస్తూ ఊరిస్తూ చెప్తావేంటి?
ఏం చెప్పావు? అబ్బా
మాకు ఇప్పటికిప్పుడు తినేయాలనిపిస్తుంది. మరి నువ్వు అలా ఊరించడం అనేది నీకు చిన్నప్పటి నుంచి పోలేదు కదా, ఎంత చెప్పినా కూడాను.
ఏంటా ఏం పట్టుకుందా అని నాకు అర్థం కాలేదండి.
మరి
ఏంటి ఎందుకు క్రియేట్ చేస్తుంది, ఏంటి ఏమంటుంది, నవ్వేస్తుంది, ఇందులో నేను ఏం తప్పు మాట్లాడానా అనుకుంటున్నానండి.
నువ్వు మాట్లాడటం తప్పు కాదు, నువ్వు మాట్లాడే విధానానికి నవ్వు వస్తుంది.
దానికి
మరి చిన్న పిల్ల మాదిరిగా ఊరించి ఊరించి చెప్పుద్దండి, ఏ చెప్పమన్నా కూడాను.
కాదులేండి, చెప్పేస్తున్నానండి. మడత కాజా తింటుంటే పొరలు పొరలుగా ఆ జ్యూస్ వస్తా ఎంత బాగుంటుందండి పంచదార జ్యూస్. మామూలుగా అయితే ఎక్కువ మేము బెల్లంతో చేసుకుంటాము పిండి వంటలు ఏమైనా. మడత కాజా మాత్రం పంచదారతో చేస్తారండి. అయినా కానీ మాకు ఎంత ఇష్టమో. మా పిల్లలు మెచ్యూర్ ఫంక్షన్లో కావచ్చు, ఈ ఓణీల ఫంక్షన్లకి, మా అబ్బాయి పంచెల ఫంక్షన్కి, అంటే విజయకు ఒక్కడే బాబు కదండి, వాడి పంచెల ఫంక్షన్ కూడా ఈ మడత కాజాలు చేసాము.
ఎన్ని సంవత్సరాల క్రితం బుజ్జమ్మాయి అది కూడా చెప్పు మరి.
చాలా సంవత్సరాలు అయిందిలేండి చెప్తున్నా.
9వ ఏట పంచలు ఇచ్చారు, నువ్వు వదినే తీసుకొని వచ్చి. ఇప్పుడు అబ్బాయికి 30 ఏళ్ళు, అంటే 21 సంవత్సరాల క్రితం కూడా మీరు ఇదే చేసుకొచ్చారు.
అయితే ఆ మడత కాజా అసలు మాకు పూర్తి పేటెంట్ అంటారు చూసారా, అది తీసుకోవచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది అనమాట మేము చేసే మడత కాజాలు.
ఆ మాట నిజం.
మీరు కూడా నేను చెప్పినట్లుగానే తయారు చేసుకొని తిని చూడండి. బుజ్జమ్మ మజాకా అంటారు. అంటే ఇప్పటిది కాదండి, ఎన్ని సంవత్సరాల నుంచో మాకు ప్రాక్టీస్ అన్నమాట. సరే, ఈరోజు నా కొత్త కిచెన్లో మంచి స్వీట్తో స్టార్ట్ చేస్తున్నా. చూసేయండి మన సామ్రాజ్యాన్ని.
బుజ్జమ్మకి కిచెనే మెయిన్. సరేనండి, చూశారు కదా మన kitchen క్యూన్ అన్నమాట. చూడండి చూడండి,
వంటింటి సామ్రాజ్యం అన్నమాట.
అవునండి, మనమే కదా మహారాణులు. ఎక్కడ చెల్లినా చెల్లకపోయినా వంటగదిలో మాత్రం చెల్లుతామండి మెయిన్. నేనైతే ముఖ్యంగా చెప్తున్నా కదా, నా వంటగదికి నేనే మహారాణిని. సరే, ఇప్పుడు స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. అయితే ఆ మడత కాజా అనేది అస్సలు కష్టమేం కాదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా చేసుకోవచ్చు. సరే, ఇప్పుడు తయారు చేస్తాను, వచ్చేసి చూసేయండి. ఈ కాజాలకు ముందుగా కావాల్సింది మైదా పిండి అండి. ఈ మైదా పిండి పావు కేజీ తీసుకున్నాను. పావు కేజీ మైదా పిండికి 50 గ్రాములు గోధుమ పిండి, అందులో చిటికెడు తినే సోడా కొంచెం వేసుకోండి, ఎక్కువ వేయద్దు, చిటికెడు చాలు. ఇవన్నీ బాగా కలిసే విధంగా కలుపుకుందాం. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత 50 గ్రాములు నెయ్యి తీసుకోండి. ఆ నెయ్యిని కూడా ఈ పిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ నెయ్యి వేయటం వల్ల ఏంటంటే మనకు కాజా బాగా గుల్లబారి బాగా వస్తుందండి. బాగా ఈ విధంగా అంత పిండి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, నెయ్యి వేసిన తర్వాత పిండి ఇట్లా ముద్దకు వస్తుంది. ఈ విధంగా రావాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండి మాదిరిగా కలుపుకుందాం. ఒక్కసారి ఎక్కువ వాటర్ వేసుకోకండి, పిండి జారు అవుతుంది. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండిని చపాతీ పిండి మాదిరిగా కలుపుకున్నాక మనం మూత పెట్టి ఒక్క 10 నిమిషాలు నాననిద్దామండి. 10 నిమిషాల తర్వాత ఈ పిండిని తీసుకొని మరొక్కసారి కలుపుకుందాం. ఇట్లా బాగా కలిపిన తర్వాత సమానంగా 2 భాగాలుగా చేసుకోండి. వీటిని కూడా బాగా రౌండ్గా బాల్స్ మాదిరిగా చేసుకుందాం. ఇప్పుడు వీటిలో ఒక ముద్దను తీసుకొని మనం చపాతీ చేసుకుందాం. బాగా పలచగా చేయాలి. అడుగున పొడిపిండి చల్లుకోండి. మైదా పిండి కానీ కార్న్ఫ్లోర్ ఉంటే కార్న్ఫ్లోర్ కానీ.
చపాతీ అంటకుండా రావటం కోసం అండి పొడిపిండి. అది ఆ రెండిట్లో ఏ పిండి ఉన్నా కానీ పనికి వస్తుంది అన్నమాట. గోధుమ పిండి మాత్రం చల్లకండి. బాగా పల్చగా చేసుకోవాలి. ఇదిగోండి, కొంచెం పిండి ఇలా స్ప్రెడ్ చేసుకోండి. చపాతీ ఇదిగో ఈ మాదిరిగా రావాలి. ఇంత పలచగా ఉంటే చాలు. ఇప్పుడు దీన్ని ఓ ప్లేట్లో పెట్టుకుందాం. అలాగే ఇంకొక ముద్ద ఉంది కదా, దాంతో కూడా చపాతీని చేసుకుందాం. ఫస్ట్ మనం చపాతీ చేసాం కదా, అదే సైజు మరొక చపాతీ తయారు చేసుకుందాం. ఇప్పుడు చపాతీ చేసాం కదండి, ఇందాక చేసిన చపాతీని దీని మీద పరుచుకుందాం. ఇప్పుడు వీటిని మనం రోల్లాగా చుట్టుకోవాలి. దానికి చూడండి, ఇలా సన్నగా మడుచుకోవాలన్నమాట. కొంచెం మైదా పిండిని ఈ విధంగా అద్దుకుంటూ పెన్సిల్ మాదిరిగా మనం ఇట్లా చుట్టుకోవాలి. మీకు ఈ పిండి కలిపేటప్పుడు పలచనైందనుకోండి, ఇలా ఈ రోల్ అనేది సరిగ్గా రాదు. అందుకని పిండి మాత్రం జాగ్రత్తగా కలుపుకోండి, లూజు లేకుండా బాగా చుట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ పైన పొడిపిండి ఎందుకు అప్లై చేస్తున్నామంటే పొరలు అనేది ఒకదానికొకటి అంటుకోకుండా ఉండటం కోసం అమ్మా. ఇది మాత్రం జాగ్రత్తగా ఈ పిండి స్ప్రెడ్ చేసుకుంటూ చుట్టుకోండి. ఇప్పుడు వీటిని మనకి కావాల్సిన సైజులో కట్ చేసుకుందాం. ఈ మడత కాజాలు అనేది కొంచెం పెద్ద సైజు ఉంటేనే బాగా టేస్టీగా ఉంటాయండి. అంటే చిన్న సైజు కూడా చేసుకుంటారు, అవి బాగా చిన్నవి వస్తాయి అన్నమాట. అవి ఈసారి ఎప్పుడన్నా చేస్తాను. కొన్ని మా మనవడి కోసం చిన్న చిన్నవి.
రైలు పెట్టెల్లా ఉన్నాయి.
<laughs> ఇదిగోండి ఈ విధంగా.
ఈ బుజ్జిది మా మనవడి కోసం.
ఏది మనవి సరిగ్గా చూపించు.
ఇదిగోండి లాస్ట్ ఉంది కదా ఇది.
ఓకే,
సరే, ఇప్పుడు వీటిని మనం కాజాల రూపాన్ని చేసుకోవాలి. ఈ కట్ చేసిన పీస్ ఉంది కదండి, ఈ పీస్ని ఏం చేయాలంటే ఇట్లా కొంచెం అట్లా ఒత్తండి. ఒత్తిన తర్వాత చపాతీ కర్రతో ఈ విధంగా ఇదిగోండి పై పైన ఈ షేప్లో తెచ్చుకోవాలి మనం. ఇంకొకసారి చూపిస్తున్నాను, ఒక్కసారి అంటే సరిపోతుందిలేండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఇదే విధంగా చేసి పెట్టుకుందాం. మడత కాజాలు చాలా ఈజీ అండి.
నీకు ఈజీ కాంది ఏదన్నా ఉంటే చెప్పమ్మా, పెట్టాను.
అదే అంత మాట అన్నా
మరి లేకపోతే ప్రతిదీ నీకంటే వచ్చు కాబట్టి టకటకా చేసేస్తావు.
బాగుంది.
మరి నాలాంటి వాళ్ళకి భలే ఈజీ అండి అంటావు.
మన వాళ్ళని అడుగు ఎంత ఈజీగా ఉంటాయో చేసుకోవటానికి.
అవును, నువ్వు చెప్పిన తర్వాత అలాగే అనిపిస్తుంది మరి.
నేను ఈజీ మెథడ్లోనే కదా చెప్పేది.
ఆ మాట మాత్రం నిజమే.
ఏమండి కష్టంగా ఉంటున్నాయా చేసుకోవటం? నాకు కామెంట్స్లో చెప్పండి.
ఇంతే కదా అనిపిస్తుంది బుజ్జమ్మాయి నువ్వు చేస్తుంటే.
అవునా?
ఇప్పుడు ఎకాఎకి నన్ను చేయమన్నావు అనుకో, అయ్యో బాబోయ్ అంటాను. నువ్వు చేస్తుంటే చూస్తున్నాను కదా, అబ్బా ఈ ఇంతే కదే, ఎంత ఈజీనేగా అనిపిస్తుంది.
అదే అవును, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. కొంచెం ఒక్క స్వీటు మనం నేర్చుకున్నామంటే, అంటే కొంచెం పట్టు దొరకాలి. పట్టు దొరికిందంటే మిగతా స్వీట్స్ అన్నీ ఈజీ అండి. వంటలు అంత కష్టమేం కాదు, ఇంట్రెస్ట్ ఉండాలి మెయిన్.
భలే పాయింట్ చెప్పావుగా.
అంతే, ఇంట్రెస్ట్ మీద ఈజీగా ఏ పని అయినా కానీ. నేను కొంచెం పెద్ద సైజే చేస్తున్నానండి, మీరు ఇంకా కొంచెం చిన్న సైజ్ అయినా చేసుకోవచ్చు. ఈ కాజాలన్నీ రెడీ అయినాయండి. ఇవి పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం పాకం పట్టుకుందాం. 600 గ్రాములు పంచదార తీసుకున్నానండి. దానికి ఒక గ్లాసు వాటర్ తీసుకోండి. స్టవ్ వెలిగించి ఈ పంచదారని పాకం పట్టుకుందాం. ఈ గ్లాస్తో గ్లాస్ వాటర్ తీసుకున్నానండి. ఈ పంచదార కరిగిందండి. మనం ఈ పాకాన్ని లైట్గా తీగ పాకం రానివ్వాలి. అంటే గులాబ్ జామ్ పాకం మీద ఇంకొంచెం అనమాట. మరీ నీళ్లుగా ఉన్నా బాగుండదు, మరీ పాకం గట్టిపడింది అనుకోండి అప్పుడు అసలు కాజాలు పీల్చవన్నమాట. మనకి గులాబ్ జామ్ పాకం మీద కొంచెం వస్తే చాలు. ఇదిగోండి, ఈ విధంగా తీగ వస్తే చాలు అన్నమాట. అంటే తీగ అనేది నిలబడకూడదు, నిలబడితే ముదిరినట్టు. ఈ విధంగా రావాలి. ఇక స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ కట్టేయగానే చిటికెడు యాలక పొడి, అందులోనే ఒక్క స్పూను నెయ్యి వేసుకోండి. పాకం అనేది మనకి చాలా రుచి వస్తుంది నెయ్యి కలవటం వల్ల. యాలక పొడి నెయ్యి వేసిన తర్వాత 2 గంటలు ఒక గిన్నెలోకి తీసుకోండి పాకం. దీన్ని ఈ పక్కన పెట్టేసుకోండి. ఆ పాకం అనేది చల్లారిపోవాలి. మనకి ఈ పాకం అనేది ఎప్పుడు కూడా వేడిగా ఉండాలి. ఇట్లా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోండి. ఈ ఆయిల్ బాగా కాగాలన్నమాట. బాగా కాగిన తర్వాత ఒక్కసారి స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆపిన తర్వాత ఒక్క నిమిషం తర్వాత మనం ఈ కాజాలు అనేది ఈ నూనెలో వేసుకోవాలి. 4 వేసుకోండి చాలు. ఎక్కువ ఎక్కువ వేస్తే కనుక అవి ఫ్రీగా ఏగవు, అందుకని చెప్పి తక్కువ వేసుకుంటే బాగా వేగుతాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టేసుకోండి. అది పొరలు పొరలు వేగాలన్నమాట. అందువల్ల సిమ్లో ఉంటేనే మీకు లోపలంతా వేగుతాయి. లేదంటే లోపలంతా పచ్చిగా ఉండి లోపల పొరలు పై పొరలు వచ్చేసరికి వేగుతాయి, లోపల పొరలు మాత్రం పచ్చిగా ఉంటాయి. ఈ వేయించుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేయించుకోండి. దోరగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇవిగోండి, ఇలా గోల్డ్ కలర్లోకి రావాలి. ఇప్పుడు వీటన్నిటిని తీసి మనం పాకంలో వేసుకుందాం. ఆరనివ్వకుండా వెంటనే వేసుకోవాలన్నమాట. ఇవి వేడి వేడిగా ఉన్నప్పుడే ఇట్లా చెదరకుండా కొంచెం ఇలా తిరగేసి పెట్టుకోండి. మళ్ళీ మూత పెట్టేసేయండి. ఇక్కడ ఇంకొక వాయి రెడీ చేసుకుందాం. ఇదిగోండి, ఇవి కూడా గోల్డెన్ కలర్కి వచ్చినాయి. ఇందాకట్లాగే పాకంలో వేసుకుందాం. ఇవి ఈ పాకంలో ఎక్కువసేపు ఉండకూడదండి. ఎక్కువసేపు ఉంటే అంటే ఇవి మెత్తగా అయిపోతాయి అన్నమాట కాజాలు మనకి. అట్లా మూత పెట్టేసి ఇప్పుడు అదేవిధంగా ఇవన్నీ కూడా వేయించుకుందాం. ఇప్పుడు ఈ బయట ఉన్న పాకంలో ఇంకొకసారి డిప్ చేసి మనం ఇందులో వేసుకుందాం ఈ వడబుట్టలో. ఎందుకంటే ఆ వడబుట్టలో వేయటం వల్ల మనకి ఎగస్ట్రా ఉన్న పాకం అంతా కిందకి దిగిపోతుంది అన్నమాట.
వీటిని కూడా అలాగే వేగనిచ్చి పాకంలో వేసి తీసుకుందామండి. ఇదిగోండి మడత కాజాలన్నీ రెడీ అయినాయి. వీటిని కొంచెం ఆరనిద్దాము. ఇదిగోండి పంచదార పాకం మాత్రం నాకు ఇది మిగిలిందనమాట. ఈ పాకాన్ని ఒక బాక్స్లోకి తీసుకొని మనం ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకుంటే నెల రోజులైనా చెక్కు చెదరకుండా ఉంటుందండి. వేరే ఏదన్నా స్వీట్ తయారు చేసుకునేటప్పుడు వాడుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే పాకం తక్కువ రెడీ చేసామనుకోండి, మనకు మడత కాజాలోకి ఈ పాకం వెళ్ళటానికి సరిపోదండి. అందుకని కరెక్ట్గా 600 గ్రాముల పంచదారతోనే మీరు పాకం పట్టుకోండి. కొద్దిగా గొప్ప మిగిలితే వేస్ట్ చేయం కదా, ఉంచుకొని మరలా ఏదో ఒక స్వీట్లోకి వాడుకోవచ్చు. ఇదిగోండి మడత కాజాలు రెడీ అయినాయి. చూశారు కదా ఎంత ఈజీగా చేసుకోవచ్చో. మీరు కూడా తప్పకుండా ఈ సంక్రాంతి పిండి వంటల్లో ఈ మడత కాజా కూడా చేసుకొని తిని చూసి ఎంత టేస్టీగా ఉందో నాకు కామెంట్స్లో చెప్పాలి. ఇవి అన్నా మా మనవాళ్ళ కోసం బుజ్జి బుజ్జి, ఇవి మా కోసం పెద్దవి. అదేనండి మన కోసం. మీరు కూడా తిని చూడండి, టేస్ట్ ఎలా ఉంటుందో నాకు చెప్పాలి.
చూశారు కదండి చెల్లి చేసిన మడత కాజాలు. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎప్పట్లాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పనిలో పని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. రేపటి నుంచి మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి కదండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్.
బాయ్.